నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో స్థానిక సంస్థలు ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇటు ఎన్నికల కమిషన్ కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంది. మరి రాజకీయ పార్టీలన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలంటే పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఆ తర్వాత జరిగే జిల్లా పరిషత్లు, వీటికి సంసిద్ధంగా ఉన్నారు. మరి janasena party ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో తనదైన శైలిలో రాజకీయ పరంగా తన ఒరవడిని కొనసాగించడానికి కొత్త రకంగా మరి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. మరి mangalagiri కేంద్రంగా ఉన్న janasena party కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారు తన సొంత టీముని, చాలా సమర్థుల్ని, janasena party అంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి చాలా అంతరంగికంగా ఉండే మనుషులు, ఒక టీంని ఏర్పాటు చేస్తున్నారు. mangalagiri కేంద్ర కార్యాలయంలో janasena party రాష్ట్ర కార్యాలయంలో కొంతమంది ముఖ్యుల్ని, కీలకమైన వ్యక్తుల్ని, వారిలో సినీ రంగానికి సంబంధించిన రామ్ తల్లూరి, మరి ఈయన మరి పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఆత్మీయుడు, జనసేన పార్టీకి హార్డ్ కోర్ పర్సను. మరి ఈయనకి కొన్ని బాధ్యతలు అప్పచెప్పారట పవన్ కళ్యాణ్ గారు. రామ్ తల్లూరి గారు కూడా మరి ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ అంటే జనసేన పార్టీకి సంబంధించిన రాజకీయ వ్యవహారాలన్నీ కూడా ఈయనే చక్కబెడతారట. మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి జిల్లాలో గత పదేళ్లుగా జనసేన పార్టీని నమ్ముకుని janasena party కోసమే పనిచేసి జనసేన పార్టీతోనే ఉంటూ ఉన్న వాళ్ళని కూడా అన్ని జిల్లాల్లో కీలకమైన నాయకుల పేర్లు, యాక్టివిస్టులు అందరూ కూడా పేర్లు జాబితా రెడీ చేస్తున్నారని మనకున్న సమాచారం. మరి కొన్ని జిల్లాల్లో ఇప్పటికే నామినేటెడ్ పోస్టులు చాలా ఇచ్చారు. కానీ జనసేన పార్టీకి ఆశించిన స్థాయిలో పోస్టులు రాకపోవడం వల్ల మహిళలు సీనియర్ జాబితా కూడా పంపించాలని కూడా mangalagiri janasena party కార్యాలయం కూడా మరి ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మరి రామ్ తల్లూరి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు చాలా సొంత మనిషిగా పాలిటిక్స్ బాధ్యతలు mangalagiri పార్టీ కార్యాలయంగా జిల్లాలో జరిగే రాజకీయ వ్యవహారాలు కానీ, క్షేత్రస్థాయిలో జరిగే రాజకీయ వ్యవహారాలు కానీ, కమిటీలు కానీ, నాయకత్వాల మార్పులు చేర్పులు కానీ ఇవన్నీ కూడా రామ్ తల్లూరు గారే చూస్తారట. మరి ఈయన కనుసన్నల్లోనే మరి ఇప్పుడు కొత్త వరవడి స్థానిక సంస్థల ఎన్నికలకి సంసిద్ధం చేస్తున్నారు janasena party శ్రేణుల్ని, జన సైనికుల్ని, వీర మహిళల్ని. మరి అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా కార్యక్రమాలు చూడటానికి పార్టీ ఎజెండా, పార్టీ నిర్మాణం, మండల, జిల్లా, గ్రామ స్థాయిలో పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, వీటిపైన పూర్తిగా పర్యవేక్షించడానికి mangalagiri janasena party రాష్ట్ర కార్యాలయంలో రుక్మిణి గారని ఒక మహిళ, ఆమె janasena party వీర మహిళ. పవన్ కళ్యాణ్ గారు షెడ్యూల్స్ కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ, లేకపోతే పార్టీని ఏ విధంగా స్ట్రెంథన్ చేయాలని కానీ, లేకపోతే పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ఎవరికి ఏ పదవులు ఇస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా మరి janasena party రాష్ట్ర కార్యాలయంలో రుక్మిణి గారు పర్యవేక్షిస్తారట. మరి ఈమె కనుసన్నల్లో కొంతమంది సిబ్బంది ఫాలో అవుతుంటారు. మరి ఆమె ఎప్పటికప్పుడే janasena party కార్యకలాపాలు, janasena party జనంలో తీసుకెళ్ళటానికి, janasena party ఇంకా విస్తృతంగా ప్రజల్లో వెళ్ళటానికి ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేయాలి, మరి అవన్నీ కూడా ఒక నివేదిక రూపంలో తయారు చేయడం, పవన్ కళ్యాణ్ గారికి చూపించి ఒక ఆమోద ముద్ర వేయించడం, ఆ తర్వాత పార్టీ క్యాడర్ని సమాయత్తం చేయడం, సైమల్టేనియస్గా janasena party క్షేత్రస్థాయిలో ఇంకా బలంగా ఉండాలి. మరి mangalagiri ఆఫీస్కి రా janasena party సంబంధించిన కీలక నాయకులు కానీ జిల్లాకు సంబంధించిన నాయకులు వచ్చినప్పుడు మరి రుక్మిణి గారు కలవాలి, రుక్మిణి గారిని కలుస్తారు, కలిసి అన్ని విషయాలు చెప్తారు. వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసుకుని పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన తర్వాత సమాచారాన్ని ఇస్తారు. దాన్ని బట్టి ఒక కోఆర్డినేషన్ టీము, వ్యక్తిగతంగా రుక్మిణి గారు, పార్టీ పరంగా రామ్ తాళ్లూరి గారు కూడా వీళ్ళ పరి కనుసన్నలో ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ. మరి పిడుగు హరిప్రసాద్ గారు ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమాలు, పవన్ కళ్యాణ్ గారు janasena party వ్యవహారాన్ని కూడా ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారు చూస్తారు. ఇంకా ఆఫీస్ సంబంధించిన విషయాలు కానీ, నియోజకవర్గాల పరిస్థితి కానీ, నియోజకవర్గాలు ఏ రాజకీయ పార్టీ ఏ విధంగా బలంగా ఉంది, janasena party ఏ మేరకు బలంగా ఉంది, janasena party ఏ సామాజిక వరకు ఉన్నారు, ఇవన్నీ కూడా రాష్ట్ర mangalagiri janasena party కార్యాలయం పర్యవేక్షిస్తుందట. మరి ఇప్పటికిప్పుడే మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఈ సంవత్సరం ఉండకపోవచ్చు, కానీ జనవరి నుండి అంటే మార్చి, ఏప్రిల్, మే మరి ఈ టైంలో ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయబోతుంది కాబట్టి janasena party కూడా తనదైన శైలిలో ఎక్కడ కూడా హడావుడి లేకుండా కావాల్సిన కీలకమైన వ్యక్తుల్ని పార్టీ కార్యాలయంలో కూర్చోబెట్టి పార్టీ నిర్మాణాన్ని ఏ విధంగా ఉండాలి, నాయకులు కార్యకర్తల మధ్య అనుసంధానం ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా రూపొందించడానికి పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నారు. మరి నేను చెప్పిన ఈ రామ్ తాళ్లూరి గారు కానీ, రుక్మిణి గారు కానీ వీళ్ళంతా కూడా పార్టీ ఆఫీసులో నిరంతరం ఉంటూ పార్టీ కార్యక్రమాలు, పార్టీలో పదవులు కష్టపడిన పనులకి నాయకులకి ఎలాంటి పదవులు రావాలి, ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఈ లీడర్షిప్పే వాళ్ళు పర్యవేక్షిస్తున్నట్టు తెలుస్తుంది. ఇదివరకు గతంలో ఉన్న వాళ్ళందరూ కూడా పక్కకి పెట్టి వీళ్ళని ఇప్పుడు బాధ్యతలు అప్పచెప్పి పార్టీ కార్యక్రమం నిర్వర్తించమని పవన్ కళ్యాణ్ గారు చెప్పారట. పవన్ కళ్యాణ్ గారు సంబంధించిన అన్ని విషయాలు కూడా రుక్మిణి గారు వీళ్ళంతా కూడా చూసుకుని స్ట్రెంథన్ చేయాలి, గ్రామీణ స్థాయిలో పార్టీ మరింత బలోపేతం కావాలి. ఇది janasena party అధినేత లక్ష్యం. ఆ దిశగానే కొత్తగా వచ్చిన టీం కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నారనేది మనకున్న సమాచారం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త.
ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.